అసలు యాలకుల మాల వేస్తే ఏం ఫలితం వస్తుంది? ఎన్ని వారాలు వేయాలి? ఎందుకు 27 యాలకులను తీసుకోవాలి? ఎన్ని వారాలు ఈ మాల వేయాలి? తర్వాత ఈ మాలని ఏం చేయాలి? మీ క్వశ్చన్స్కి ఆన్సర్ కావాలి అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Welcome back to my channel ఇట్లు మీ ఆద్వి సాధ్వి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ దారం పసుపు తీసుకోవాలి. కొంచెం పసుపు తీసుకొని దానికి వాటర్ యాడ్ చేయాలి. అప్పుడు అది తడి పసుపు అవుతుంది. అప్పుడు ఆ తడి పసుపుని తీసుకొని దారంకి రాయాలి. అప్పుడు పసుపు దారం అవుతుంది. ఆ పసుపు దారాన్ని కొంచెం సేపు అయితే పక్కకి పెట్టుకోండి. ముందుగా నీరు తీసుకొని నీటిలోకి 27 యాలకులను 10 సెకండ్స్ ఉంచాలి. ఎక్కువసేపు ఉంచితే మరీ మెత్తగా అవుతాయి, అందుకే కొద్దిసేపు ఉంచాలి. యాలకుల నీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ యాలకుల నీటిని సూదిలో అయితే గుచ్చుకోవాలి. అప్పుడు మనకు యాలకుల మాల రెడీ అవుతుంది. దీన్నే యాల సుగంధమాల అంటారు. ఈ మాలని శనివారం గనక సమర్పిస్తే మనకున్న ఆర్థిక సమస్యలు తీరిపోయి ఫైనాన్షియల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండవు. ముఖ్యంగా మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా 27 నక్షత్రాలకి సంబంధించి 27 యాలకులను తీసుకుంటాము. మన జన్మ నక్షత్రం ఏదో ఒకటి అయి ఉంటుందని 27 యాలకులను అయితే తీసుకుంటాము. ఈ విధంగా 27 యాలకుల మాలను తయారు చేసి సమర్పిస్తాం. ఈ మాలను 27 వారాలు లేదా 8 వారాలు లేదా 5 వారాలు కానీ సమర్పిస్తే ఖచ్చితంగా మార్పు అయితే కనిపిస్తుంది. అందుకే మీకు ఎన్ని వారాలు వీలైతే అన్ని వారాలు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామికి సమర్పించండి. యాలకుల మాలను తయారు చేసేటప్పుడు ఓం నమో నారాయణాయ అనుకుంటూ ప్రతి ఒక్క యాలకులను గుచ్చుకోవాలి. ముఖ్యంగా స్వామివారికి శనివారం వేసిన మాలని మళ్ళీ శనివారం వచ్చేంత వరకు ఆ మాలని అలానే ఉంచాలి. మళ్ళీ నెక్స్ట్ శనివారం కొత్తగా యాలకుల మాలను తయారు చేసి పాత మాల తీసి కొత్త మాల అయితే వేయాలి. పాత మాలని ఒక బాక్స్లో భద్రపరచండి. అందులో కొంచెం పచ్చకర్పూరం వేయండి. యాలకుల మాల ఎన్ని వారాలు అనుకుంటారో అన్ని వారాలు మీ దగ్గర ఉంచుకొని లాస్ట్ వారం పూర్తయిన తర్వాత మీ ఇంటి దగ్గర ఏదైనా హోమం జరిగితే ఆ హోమంలో వేస్తే చాలా చాలా మంచిది. మీకున్న దోషాలన్నీ తొలగిపోయి మంచి జీవితం అయితే లభిస్తుంది. ఒకవేళ మీకు కుదరకపోతే లాస్ట్ శనివారం అన్ని మాలలు తీసుకెళ్ళి పారే నీటిలో వదిలిపెట్టండి. చెరువు లేదా నది అలా వాటర్లో వదిలేయండి. ఇంకా మీకు ఇంకా కుదరకపోతే ప్రసాదంలో అలా కూడా వాడుకోవచ్చు. ఎవరికైనా కూడా పంచిపెట్టుకోవచ్చు.
మీకు ఈ వీడియో కనుక నచ్చితే please do subscribe, like and comment. Thanks for watching.